బీజేపీ ఇచ్చినటువంటి సంకల్ప పత్రం మీద మాట్లాడే నైతిక హక్కు రేవంత్ రెడ్డికి ఉన్నదా? రాహుల్ గాంధీకి ఉన్నదా? సూటిగా అడుగుతా ఉన్నాను. మీరు ఏం చెప్పారు గత నాలుగు నెలల క్రితము ఎన్నికల ప్రచారంలో? ఏం చెప్పారు? ఏమి అమలు చేశారో ఒక్కసారి నువ్వు కేంద్రాన్ని విమర్శించే ముందు, బీజేపీని విమర్శించే ముందు ముందు నీ యొక్క గ్యారంటీల గురించి అమలు విషయంలో దృష్టి పెడితే రేవంత్ రెడ్డికి బాగుంటుంది. ఆయన ఏమన్నాడు? ఆయన six guarantees, thirteen major promises, ఆరు గ్యారంటీలతో కూడినటువంటి పదమూడు హామీలు హండ్రెడ్ డేస్లో ఇంప్లిమెంట్ చేస్తా అన్నాడు. హండ్రెడ్ డేస్లో. అలాంటి రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి భారతీయ జనతా పార్టీ సంకల్ప పత్రం మీద విమర్శించేటువంటి నైతిక హక్కు రేవంత్ రెడ్డికి ఉందా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు మహిళలకు రెండే విషయాలు చెప్తా, ఎక్కువ చెప్పను నేను. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు కదా వంద రోజుల్లో, what happened? ఎందుకు ఇవ్వలేదు మీరు? దానికి జవాబు చెప్పండి, ఆ తర్వాత మాట్లాడండి. రెండోది, సీనియర్ సిటిజన్స్కు పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు కదా, ఎప్పుడు చేస్తారు? కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారు చెప్పండి. దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తామన్నారు కదా, ఏమైంది అది? ఎప్పుడు ఇస్తారు? కొత్త దరఖాస్తులు చేసినటువంటి దివ్యాంగులకు ఎప్పుడు నూతన పెన్షన్స్ ఇస్తారో చెప్తారా? అంతేకాదు, మరి ఈరోజు వైద్య విద్యా భరోసా విద్యా భరోసా కార్డ్స్ ఇస్తామన్నారు. పేదవాళ్ళందరూ కూడా నచ్చినటువంటి కాలేజీలో, నచ్చినటువంటి విద్యా సంస్థలో చదువుకోవడానికి ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి విద్యా భరోసా కార్డులు ఇస్తామని చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? వంద రోజుల్లో ఇస్తామని చెప్పాడు. ఏమైందని అడుగుతా ఉన్నాను. అంతేకాదు, మరి ఈరోజు తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి అమరవీరులైనటువంటి కుటుంబాలకు రెండు వందల యాభై స్క్వేర్ ఫీట్స్ ల్యాండ్ ఇస్తానని చెప్పాడు. నేను జ్ఞాపకం చేస్తున్నాను ఒకసారి, ఆయన గ్యారంటీలు మర్చిపోయి ఉంటాడు రేవంత్ రెడ్డి గారు, ఒకసారి నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. తెలంగాణలో international schools in every mandal, international schools in every mandal ఎక్కడ పోయి నేను అడుగుతా ఉన్నాను.
రైతు భరోసా పదిహేను వేలు పది ఎకరా ప్రతి ఎకరానికి ఇస్తానన్నాడు. Every acre fifty thousand rupees under Rythu Bharosa guarantee ఎక్కడ అమలు జరగల. Fifteen thousand rupees under Rythu Bharosa for every tenant farmer, ప్రతి కౌలు రైతుకు పదిహేను వేలు ఇస్తా, ప్రతి ఎకరానికి పదిహేను వేలు ఇస్తా. ఏమైందని అడుగుతా ఉన్నాను. ప్రతి రైతు కూలీకి పన్నెండు వేలు ఇస్తానన్నాడు. ప్రతి రైతు కూలీకి పన్నెండు వేలు ఇస్తానన్నాడు. ఏమైందని అడుగుతా ఉన్నాను. అంతేకాదు, ధాన్యం పైన ప్రతి క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తానన్నాడు. ఇదంతా కూడా సిక్స్ గ్యారెంటీల విషయమే చెప్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి ఆ రకంగా, ఒక నాలుగు వందలునే హామీలు, అవి అవసరం వచ్చినప్పుడు చెప్తాం. కాబట్టి గ్యారెంటీల గురించి చెప్తా, హండ్రెడ్ డేస్కి సంబంధించినవి చెప్తున్నాను. ఆయన ఇంకో మాట అన్నాడు, జనవరి ఫిబ్రవరి లోపల మా గవర్నమెంట్ వస్తుంది, సారీ డిసెంబర్లో మా గవర్నమెంట్ వస్తుంది, మీరు ఎవరైనా అప్పు తీసుకోకపోతే వెంటనే బ్యాంక్కి వెళ్ళండి, కొత్తగా అప్పులు తీసుకోండి, రెండు లక్షలు తీసుకోండి, మేము వస్తే డిసెంబర్లో వస్తున్నాం, ఆ మీరు కొత్తగా తీసుకున్నట్టు అప్పులను కూడా తీర్చేస్తామని చెప్పాడు. ఇది ఎంత మాటను ఆలోచన చేయండి. ఎవరైనా అప్పులు పొరపాటున మీరు బ్యాంకులో కట్టేస్తే, మీ బ్యాంకులో అప్పు లేకపోతే మీరు మళ్ళీ తిరిగి బ్యాంకుల దగ్గరికి వెళ్ళండి, ఏదో రకంగా రెండు లక్షల అప్పులు తీసుకోండి, నేను మూడు నెలల్లో వస్తున్నా, రెండు నెలల్లో వస్తున్నా, నెల రోజుల్లో వస్తున్నా, అప్పులన్నీ కూడా నేను బ్యాంకు రెండు లక్షల వరకు నేను తీరుస్తా అని చెప్పి ఆ రకంగా అప్పులు తీసుకోవాలని ప్రోత్సహించాడు రేవంత్ రెడ్డి గారు. కొత్తగా లోన్స్ తీసుకోవాలని ప్రోత్సహించాడు రైతులను, రెచ్చగొట్టాడు. మరి ఆ రెండు లక్షల పాత అప్పులకు కొత్తగా తీసుకోవాలని రైతులు రెచ్చగొట్టినటువంటి ఆ కొత్త రైతులకు ఎవరికీ ఏదీ లేదు. కానీ ఒకటి మాత్రం పడుతుంది, ఇంట్రెస్ట్, వడ్డీ, చక్రవడ్డీ పెరిగిపోతుంది. ఆ రైతులు అప్పులు కట్టని కారణంగా వీళ్ళు మాఫీ చేస్తారు కాబట్టి అప్పులు కట్టడం లేదు ఎవరు. అప్పులు కట్టడం లేదు కాబట్టి కొత్త లోన్లు రావడం లేదు రైతులకు, క్రాప్ లోన్ అందడం లేదు. Because government చెప్పింది మేము అప్పులు మాఫీ చేస్తామని, అప్పులు మాఫీ చేయలేదు, బ్యాంకులు న్యూ లోన్స్ ఇవ్వడం లేదు. ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తెలంగాణ రైతులు అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత దుర్మార్గంగా ఈరోజు రైతుల పట్ల ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకే నేను నిర్ణయించాను, రేపు మేము ఇక్కడ ఇదే బీజేపీ ఆఫీస్లో రైతుల పక్షాన దీక్ష చేయబోతున్నామని మనం చేస్తున్నాను.
రైతు దీక్ష చేయబోతా ఉన్నాం. ఇచ్చినటువంటి గ్యారంటీలు మీరు అమలు చేయలేని కారణంగా రైతులు అన్యాయానికి గురయ్యారు ఇది తెలంగాణలో. కాబట్టి రైతులకు న్యాయం చేయాలని ఇటీవలనే మండల స్థాయిలో కూడా మేము రైతు ధర్నాలు చేశాం. కాబట్టి నాతో సహా రేపు అందరం కూడా మేము ఇక్కడ రైతు దీక్ష చేయాలని చెప్పి కూడా నిర్ణయించామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రెండు వందల units for every household free current ఇస్తానని చెప్పాడు. ఆయన ఆయన కేసీఆర్ పోయాడు, ఆయన కూడా ఇట్లనే చెప్పాడు, ఆయన పోయాడు. ఆయన ప్రతి ఇంటికి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ అప్పుడు ఫ్రీ వాటర్ ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు అందరికీ పాపం బిల్స్ వస్తూ ఉన్నాయి, ముక్కు పిండి వసూలు చేస్తూ ఉన్నారు. ఆయన ఉన్నప్పుడే, కేసీఆర్ ఉన్నప్పుడే ఇవన్నీ కూడా ఫ్రీ నీరు ఇస్తానని చెప్పి ఇది నీటి మాటలు నీటి మీద రాతలుగా మారిపోయే లామల్యం.
మంత్రి గారు, సంకల్ప పత్రంలో తెలంగాణ గురించి ఏముంటుంది? ఇంకా ఇంకోటి ఇంకోటి గ్యాస్ సిలిండర్ ధరలు పెరుగుతున్నాయి, పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుతున్నాయి, దాన్ని కంట్రోల్ చేయడానికి ఏమైనా తీసుకొస్తున్నారా?
అంటే అంటే నాకు అర్థం కాదు, బియ్యం ఫ్రీగా ఇస్తాం ఐదు సంవత్సరాలంటే తెలంగాణ ప్రజలకు రాదా? అంత అమాయకులైతే నేను ఏం చెప్తే చెప్పాలకు? ఆ మాత్రం అవగాహన లేకుండా ప్రశ్నలు అడిగే వాళ్ళకి జవాబులు ఎందుకు చెప్పాలని నాకు అడుగుతున్నాను. వాళ్ళకు అంత అవగాహన లేకుండా ప్రశ్నలు అడిగితే వాళ్ళకి ఎందుకు జవాబు చెప్పాలి మనం? ఈరోజు చేస్తున్నదంతా కూడా ఒక ఢిల్లీ కోసం చేస్తాడా, దేశం కోసం చేస్తున్నాడు? ఇవన్నీ యూనిట్స్ కట్టినా, హాస్పిటల్స్ కట్టినా ఇది తెలంగాణ భారతదేశంలో లేదా? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంట్రోల్లో ఉండదా? అంత అవగాహన లేకుండా మాట్లాడే వాళ్ళ గురించి ఎందుకు బాధపడాలి మనము? ఎందుకు జవాబులు చెప్పాలి? వదిలేస్తే మంచిది, వాళ్ళ మానాన్న వాళ్ళ వదిలేస్తే మంచిది.
పెట్రోల్ డీజిల్ గ్యాస్ మీద
పెట్రోల్ డీజిల్ ఎవరన్నారా ప్రశ్న? ఎవరాళ్ళు? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము గత గత కొన్ని రోజులుగా గత కొన్ని రోజులుగా పెట్రోల్ మీద ధరలు తగ్గిస్తూ వస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలను కూడా కోరింది, మీరు మూడు సార్లు తగ్గించాం బీ కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలను కూడా కొద్దిగా తగ్గించాలని కోరాము. బీజేపీ ప్రభుత్వాలు అన్నీ తగ్గించాయి, ఇక్కడ కేసీఆర్ తగ్గించలేదు. తగ్గించినటువంటి ప్రభుత్వం ఏదైందంటే మన తెలంగాణ ప్రభుత్వమే. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాదు, గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు కూడా కొంత తగ్గించుకున్నాయి. కాబట్టి అప్పుడు కేసీఆర్ తగ్గించలేదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి తగ్గించుకోవాలి. అది
ఫస్ట్ ప్రైజ్ మేనిఫెస్టో అనేది.
అంటే ఈరోజు ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీ అంతా జరుగుతూ ఉంటే ఉద్యోగాలు ఎవరికి వస్తాయి? నిరుద్యోగులకు రాకపోతే ముసలోళ్ళకి వస్తాయా? కాబట్టి అనేక రకాల డెవలప్మెంటల్ యాక్టివిటీ చేయబోతున్నాం మేము వికసిత్ భారత్ పేరు మీద. ఇప్పుడు అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే దాంట్లో యువ ఉపాధి దొరుకుతుంది కదా, న్యూ ఇండస్ట్రీస్ వస్తాయి, మ్యానుఫ్యాక్చరింగ్ హబ్, ప్రపంచ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఇండియాను కన్వర్ట్ చేస్తామంటే కొన్ని కోట్ల మందికి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఉద్యోగాలు అనేది సపరేట్ ఉండదు, డెవలప్మెంట్లోనే భాగస్వామ్యం. ఈరోజు రైల్వేలో కావచ్చు, మేము ఎవ్రీ మంత్ లక్ష ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి డైరెక్ట్ యాక్టివిటీ పెట్టుకోకుండా డైరెక్ట్ ఇస్తా ఉన్నాం. ఎవ్రీ మంత్ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని ఖాళీలను భర్తీ చేస్తూ ఉన్నాం. ఇప్పటికి పన్నెండు లక్షల ఉద్యోగాలు ఎవ్రీ నెల ఇస్తూ వచ్చాం. మూడున్నర లక్షల ఉద్యోగాలు రైల్వేలో రిక్రూట్మెంట్ చేశాం. బ్యాంకులలో చాలా పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ చేశాం, పారామిలిటరీలో రిక్రూట్మెంట్ చేశాం. కాబట్టి భారత ప్రభుత్వము చాలా పారదర్శకతతో పనిచేస్తూ ఉంది. ఎవ్రీ మంత్ ప్రైమ్ మినిస్టర్ స్వయంగా వచ్చి స్వయంగా వచ్చి అపాయింట్మెంట్ లెటర్స్ ప్రైమ్ మినిస్టర్ స్వయంగా నెలకు లక్ష మంది చొప్పున ఇచ్చారు. నేను తెలంగాణకు సంబంధించి మన నేనే స్వయంగా పన్నెండు నెలల పాటు హైదరాబాద్లో నేనే ఇచ్చాను. ఎవ్రీ మంత్ ప్రతి నెల నెల నేనే అపాయింట్మెంట్ నా చేతుల మీద ఇచ్చాను వేల మందికి. కాబట్టి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ఒక ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ఈరోజు అన్ని సెక్టార్లో రావాలి. అది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కావచ్చు, IT సెక్టార్లో కావచ్చు, హెల్త్ సెక్టార్లో కావచ్చు, ఫార్మా సెక్టార్లో కావచ్చు, సర్వీస్ సెక్టార్లో కావచ్చు, అన్ని సెక్టార్లో ఆ రకమైనటువంటి ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇన్వెస్ట్మెంట్స్ రావడం కోసము మంచి మరి easy doing easy doing business తీసుకురావాలి. ఆ రకంగా తీసుకొస్తున్నాం, చాలా పద్ధతులు మార్చాము.
Kishan Reddy గారు, రైల్వే సైడ్ చెప్పారు కాబట్టి క్వశ్చన్ వస్తుంది. మీరు ప్రాతినిధ్యం వహించే సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎంఎంటీఎస్ ట్రైన్ ఏదైతే సర్వీసెస్ అయితే ఉన్నాయో, చాలా మటుకు ప్రయాణికులు కానీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ప్రయాణికులు వచ్చే సమస్య ఏంటంటే, ఎంఎంటీఎస్ టైం టైంకి రా రావట్లేదు. ఇంకా సర్వీసెస్ ఏమైతే ఉన్నాయో అవి క్యాన్సిల్ అవుతున్నాయి. పది దాటిన తర్వాత ఒక్క ట్రైన్ కూడా తిరగట్లేదు. ఇంకా.